కెన్యా ప్రభుత్వం భారతదేశానికి చెందిన కాకులపై యుద్ధం ప్రకటించింది. భారతదేశానికి చెందిన 10 లక్షల కాకులను చంపడం కోసం కెన్యా ప్లాన్ చేసింది. కెన్యా ప్రభుత్వం భారత కాకులను ఎందుకు చంపాలని చూస్తోంది? కాకులపై ఎందుకంత కక్ష? కాకులతో కెన్యా వారికి వచ్చిన ఇబ్బంది ఏంటి? మన కాకులు వాళ్ళ దేశానికి ఎలా వెళ్లాయి? అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కెన్యా దేశంలో భారత్ నుంచి వెళ్లిన కాకులు అక్కడ ఆహారాన్ని దొంగిలించటం, పంటలను నాశనం చేయటం, అంతేకాదు స్థానికంగా ఉన్న పక్షులను వెంటాడి వేటాడి పొడిచి పొడిచి చంపుతున్నాయట. దీంతో కెన్యా ప్రభుత్వం వారి దేశంలో కాకులే లేకుండా చేయాలని భావిస్తోంది. అందుకే పనికట్టుకొని మరీ కాకులను వేటాడుతోంది కెన్యా ప్రభుత్వం. కెన్యా దేశంలో ఈ కాకుల బెడద ఎలా ఉందంటే పెద్ద పెద్ద పరిశ్రమలను సైతం దెబ్బతీస్తున్నాయి. గుంపులు గుంపులుగా వచ్చిన కాకులు వ్యాపారాలు కూడా చేయనివ్వటం లేదట. అంతేనా, వారు తయారు చేసిన వస్తువులను సర్వనాశనం చేస్తున్నాయట. దీంతో వ్యాపారవేత్తలు కూడా కాకులపై ప్రభుత్వానికి ఫిర్యాదు చేస్తున్నారు. వీటి ధాటిని తట్టుకోలేక చివరికి పర్యావరణ ప్రేమికులు సైతం కాకులు లేకుండా చేయాలని డిమాండ్ చేస్తున్నారట. అంతేకాదు, ఈ కాకుల వల్ల కెన్యాలోని సముద్ర ప్రాంతాల్లో ఉండే చిన్న స్థానిక పక్షుల సంఖ్య తగ్గిపోయిందట. అక్కడ పక్షులు పెట్టిన గుడ్లను పొడిచి నాశనం చేస్తున్నాయట. అక్కడ మన కాకులను వారు కుంగురు లేదా కురబు అని పిలుస్తారు. చరిత్ర ప్రకారం చూస్తే ఈ కాకులు భారత్ ఆసియాలోని ఇతర ప్రాంతాల నుంచి తూర్పు ఆఫ్రికాకు వెళ్లాయి. పూర్వం సముద్ర వ్యాపారం చేసేటప్పుడు భారత్కు వచ్చిన వాణిజ్య నౌకల్లోకి వెళ్లి ఇతర దేశాల్లో వ్యాపించాయి. బ్రిటిష్ పాలనా కాలం కంటే 1890 టైంలో జాంజిబార్ ద్వీపాల్లో పేరుకుపోతున్న వ్యర్థాల సమస్యను పరిష్కరించటం కోసం ఉద్దేశపూర్వకంగా భారత్ నుంచి ఈ కాకులను తూర్పు ఆఫ్రికాకు తీసుకెళ్లినట్టు చెబుతారు. అలా అక్కడి నుంచి ప్రయాణిస్తూ కెన్యా తీరం వరకు వ్యాపించాయని చెబుతారు. అయితే ఈ కాకులను ముందుగా 1947 మొంబాసా పోర్టులో వీటిని గుర్తించారట. కానీ ఎవరూ పట్టించుకోలేదు. అక్కడ ఉన్న పరిస్థితులు మన కాకులకు అనుకూలంగా ఉండటంతో కాకులకు ఆహారానికి లోటు లేకుండా పోయింది. దీంతో సంతానోత్పత్తి పెరుగుతూ వచ్చింది. పైగా కెన్యా దేశంలో కాకులను వేటాడే జంతువులు లేకపోవటంతో సామ్రాజ్యాన్ని విస్తరించుకున్నాయి. ఇలా ఇప్పుడు ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన, విధ్వంసకరమైన పక్షులుగా మారాయి. ఇలా స్థానిక పక్షుల సంఖ్యను తగ్గించి పర్యావరణం దెబ్బతినేలా చేస్తున్నాయి. ఆ దేశంలో పక్షులు తగ్గిపోవటం వల్ల అవి వేటాడి తినే హానికరమైన కీటకాలు పెరిగిపోతున్నాయి. ఇదే విషయాన్ని పర్యావరణ పరిరక్షణ గ్రూప్ ఏరోచా కెన్యాతో పనిచేస్తున్న రీసెర్చ్ పరిశోధకుడు లెనోక్స్ కిరావ్ చెప్పారు. దీంతో పర్యావరణ నిపుణులతో, పర్యావరణ ప్రేమికులతో కొన్ని నెలలుగా సంప్రదింపులు జరిపి చివరిగా ఈ నిర్ణయం తీసుకున్నట్టు కెన్యా వైల్డ్ లైఫ్ సర్వీస్ తెలిపింది.